Hello friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాము రీసెంట్గా మనకు ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్స్కి సంబంధించిన క్వాలిఫికేషన్, అలాగే వాలంటీర్స్కి సంబంధించిన నియమ నిబంధనలు ఏంటివి అనేది ఈ వీడియోలో వాటి గురించి విశ్లేషిద్దాం. ఫస్ట్, సో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అంటే టీడీపీకి అధికారంలోకి రాగానే మనకు రకరకాల యూట్యూబ్ ఛానళ్ళలో రకరకాల న్యూస్లు అయితే రావడం జరిగింది ఈ వాలంటీర్స్ వ్యవస్థ గురించి. సో వాలంటీర్ కావడానికి ఇక నుంచి డిగ్రీ కావాలి, డిగ్రీ ఉంటేనే వాలంటీర్కు అవకాశం వస్తుంది అని చెప్పేసి చాలా న్యూస్ ఛానల్లో అయితే రావడం జరిగింది. ఇది పక్కా ఫేక్ న్యూస్. అంతేకాదు, నిరుద్యోగ భృతికి వయసు ఎంత ఉండాలి, ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఉండాలి, ఏం చదివి ఉండాలి, ఎలా అప్లై చేయాలి అనే విషయాల గురించి కూడా చాలా న్యూస్ వస్తుంది. సో ఇదంతా ఫేక్ న్యూస్ ఫ్రెండ్స్. ఇలాంటి ఫేక్ న్యూస్ అయితే ఎవరు మీరు నమ్మొద్దండి. ఇంకా ఇప్పుడిప్పుడే అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం మంత్రుల కేటాయింపులు అలాగే ఇంపార్టెంట్ విషయమ్స్ మీద అయితే డిస్కస్ చేస్తూ ఉంటారు. తప్పకుండా వాలంటీర్స్ విషయం కూడా తీసుకుంటారు. బట్ ప్రభుత్వం వచ్చిన 2-3 రోజుల్లో అంటే అంత క్విక్గా వాటి గురించి తీసుకొని వాటి గురించి డిస్కషన్స్ పెట్టి ఏదైతే క్వాలిఫికేషన్ ఉండాలి, ఏమి ఉండాలి అని చెప్పి ఇంత క్విక్గా అయితే డెసిషన్స్ తీసుకోరనమాట. వీటికన్నా ఇంపార్టెంట్ థింగ్స్ చాలా ఉంటాయి కాబట్టి. సో ఏవైనా ఉంటే గవర్నమెంటే అధికారికంగా ప్రకటిస్తుంది, టీవీ ఛానళ్ళలో స్క్రోలింగ్లో వస్తుంది. అంతేకాని ఇలాంటి ఫేక్ న్యూస్లు నమ్మొద్దండి. నమ్మి చాలామంది వాటి మీద హోప్స్ పెట్టుకోవాలి, బట్ వాటి మీదే హోప్స్ పెట్టుకోవద్దండి. మనకు పర్మనెంట్ జాబ్స్ కోసం అయితే ట్రై చేయండి. ఇంకా మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాము. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Jai Hind and subscribe our channel. Thank you very much.